హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగస్తులకు కేంద్రం షాకింగ్ న్యూస్, పెన్షన్లో భారీ కోత అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. EPFO చందాదారులకు బిగ్ అలర్ట్. అధిక పెన్షన్ లెక్కింపు విధానం గురించి ఎప్పటి నుంచో ఎన్నో సందేహాలు ఉన్న విషయం తెలిసిందే. ఇప్పుడు దీని గురించి EPFO స్పష్టం చేసింది. అయితే కొత్త నిర్ణయం నేపథ్యంలో ఇది సబ్స్క్రైబర్స్ ఆశలపై నీళ్లు చల్లింది. కొత్త లెక్కలను బట్టి చూస్తే వచ్చే పెన్షన్లో పెద్ద మొత్తంలో కోత పడుతుంది. అధిక పింఛన్ అర్హత లేని EPFO పెన్షనర్లకు వర్తింపజేస్తున్నటువంటి లెక్కింపు విధానాన్నే ఇప్పుడు అధిక పెన్షన్ అర్హులకు అమలు చేస్తామని తెలిపింది. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ నిబంధనల ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ కంటే ముందు సర్వీసుకు పార్ట్ వన్, సెప్టెంబర్ తర్వాత రిటైర్మెంట్ వరకు పార్ట్ టూ కింద లెక్కించి తుది పెన్షన్ ఖరారు చేయనుంది. కార్మిక మంత్రిత్వ శాఖ కూడా ఈ విధానానికి ఆమోదం తెలిపినట్లు EPFO తెలిపింది. ఈ మేరకు EPFO హయ్యర్ పెన్షన్ విభాగం అదనపు కేంద్ర భవిష్యనిధి కమిషనర్ చంద్రమౌళి చక్రవర్తి దీనిపై ఆదేశాలు జారీ చేశారు. పార్ట్ వన్, పార్ట్ టూ కింద లెక్కించడంతో ఇప్పుడు ముప్పై శాతానికి పింఛన్లలో కోత పడుతుంది. గరిష్ట వేతన పరిమితి ఆరు వేల ఐదు వందల నుంచి పదిహేను వేల వరకు పెంచిన సమయంలో EPFO ఈ నిబంధనను తీసుకువచ్చింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు చివరి ఏడాది సగటు వేతనం మొత్తం సర్వీస్ కలిపి పెన్షన్ లెక్కించే విధానం అమల్లో ఉండేది. ఇక గరిష్ట వేతన పరిమితి పెంచిన తర్వాత ఆఖరి ఐదేళ్లు సగటు వేతనం తీసుకొని లెక్కించేలా సవరణలు చేసింది. అయితే పెన్షన్ ఫండ్కు నగదు జమ చేస్తున్నప్పుడు గరిష్ట వేతన పరిమితి ప్రస్తావన లేదు. ఇలా పార్ట్ వన్, పార్ట్ టూ అని కాకుండా రెండు వేల పద్నాలుగు సెప్టెంబరుకు ముందున్న నిబంధననే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు కార్మిక సంఘాలు. ఉదాహరణకు ప్రభుత్వ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సర్వీసులో చేరి రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్ అయ్యారనుకుంటే బోనస్ రెండేళ్లలో కలిపి మొత్తం సర్వీస్ కాలం ఇరవై నాలుగు ఏళ్ళు అవుతుంది. ఇక రెండు వేల పద్నాలుగు వరకు సగటున వార్షిక వేతనం ఇరవై రెండు వేలు ఉంటే రిటైర్మెంట్ సమయంలో చివరి ఐదేళ్లు సగటు వేతనం నలభై వేలు ఉంటుంది. ఈ లెక్కన చివరి ఐదేళ్ల వేతన సగటుతో పింఛన్ పదమూడు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు అందాలి. అయితే పార్ట్ వన్, పార్ట్ టూ కింద లెక్కించడంతో పార్ట్ వన్ కింద ఐదు వేల మూడు వందల నలభై రెండు, పార్ట్ టూ కింద నాలుగు వేలు, ఇలా మొత్తం తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు రూపాయలు మాత్రమే అవుతుంది. నెలకు దాదాపు నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు మేర కోత పడుతుంది. పింఛన్ లెక్కించేందుకు ఒక ఫార్ములా ఉంది. వేతన సగటు సర్వీస్ కాలంతో గుణించి దానిని డెబ్బైతో భాగించాలి. దీన్ని బట్టి పెన్షన్ లెక్కిస్తుంటారు.